అప్పుడు సీజ్ the ship అంటే సముద్రంలో పడవ అర్ధంతరంగా ఆగిపోయింది. ఇప్పుడు సీజ్ the shop అంటే హస్తినిలో ఒక దుకాణం మూతపడింది. అప్పుడు షిప్ ఎందుకు ఆగిందో తెలిసిన కథే. మరి ఇప్పుడు షాప్ కి ఎందుకు సీల్ పడినట్టు?
ఢిల్లీలోని ఏపీ భవన్లో తనిఖీలు చేశారు మంత్రి నాదెండ్ల మనోహర్. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న షాపుల్లో బియ్యం బస్తాలను తనిఖీ చేశారు. రైస్ నాణ్యతను పరిశీలించడంతో పాటు వాటి వెయిట్ ను కూడా చెక్ చేశారు. అయితే 26 కేజీల బియ్యం బస్తా 25 కేజీలు మాత్రమే ఉండడంతో అక్కడి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. షాపులో విక్రయిస్తున్న బియ్యంలో నూకల శాతం ఎక్కువగా ఉందని ఆయన గమనించారు. అలాగే స్టాక్ కు సంబంధించిన వివరాలను కూడా సరిగ్గా నిర్వహించడం లేదని గుర్తించారు. ఢిల్లీలో ప్రజలకు మంచి చేసేందుకు ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించిందని, కానీ కొంతమంది ఈ విధంగా డైవర్ట్ చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి. ఏపీ భవన్లో నిర్వహిస్తున్న షాప్ ను వెంటనే సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు.
ప్రస్తుతం అయితే బియ్యం ఒకటే నిలువ చూపిస్తున్నారు, స్టాక్ రిజిస్టర్ కూడా సరిగ్గా లేదు. దీనిపైన ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే వేయింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదు. 25 కిలోలు చూపిస్తుంది, 26 కిలోల బస్తా. అది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి.
ఏపీ పౌర సరఫరాల శాఖ తరపున త్వరలోనే ఏపీ భవన్లో రేషన్ స్టోర్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు నాదెండ్ల మనోహర్. నాణ్యమైన బియ్యంతో పాటు ఇతర సరుకులను కూడా అందిస్తామని స్పష్టం చేశారు ఆయన.